బాబాయ్, నాకు
తీసుకోవచ్చు.
ఇంకా చేస్తుంది రామమ్మ, నాకు ఇది కావాలా? బాబాయ్, బాబాయ్, రామమ్మ, నాకు ఇది కావాలి.
తీసుకోరా. ఏడికి పోతున్నాం మనం?
బాబాయ్కి పటం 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 పోతున్నాం.
పుణ్యవతి కాంతవిష్ణువు చూసి ఆ తండ్రి నీ కుమార్తెని నాకు ఏమని అడిగాడు ఆ బ్రాహ్మణుని. ఆ బ్రాహ్మణుడు సంతోషించి ఆ రాజుకు పుణ్యవతి వివాహం అంగరవైభవంగా తీసుకుని ఇచ్చాడు. అప్పుడు ఆ చిన్న కుమార్తె భాగ్యవతిని ఉజ్జయిని మహంకాళి పట్టు పరిచి విక్రమార్జునుడు వచ్చి నీ చిన్న కుమార్తె భాగ్యవతి నాకు ఏమని అడిగాడు ఆ బ్రాహ్మణుని. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సంతోషించి విక్రమార్జునికి వైభవంగా వివాహం చేసి అంతా వివాహితులు kedaareshwara వ్రతం సకల ఐశ్వర్యం కలుగును. భాగ్యవతి గర్వము చేత తన చేతుల యొక్క నవరత్న కంకణములు ముందర kedaareshwara తలను నల్లగా ఉన్నదని ఉడదీసి కాకర చెట్టు పొదలో పారివేశాడు. అది మొదలు ఆ చెట్టు పూలతో పిందెలతో లెక్కలేని కాపు కాసాను. భాగ్యవతికి మాత్రం ఆ ప్రారంభ శరీరం అంతా పుణ్యవతి చేసి చేపు నెత్తులు ఆ ధరలు కార్చినవి. ఆమె శరీర పరిస్థితిని చూసి రాజు సహించలేక ఆమె ఇంటి నుండి ఊరికి వెళ్ళగొట్టాడు. ఆమె అడవిలోకి తిరిగి అధిక కష్టము పడుచు దుర్వాసమునికి యొక్క ఆశ్రమం చేరింది. ఆ దుర్వాసముని దివ్యదృష్టిలో భాగ్యవతిని kedaareshwara చేసి ఆ వ్రతం కాలాంతక నీకు శుభమంగళం, నాటాప్రియుడ నీకు జయమంగళం, పాపహరణ నీకు శుభమంగళం, అనువనువనుండు సర్వమంగళం, బ్రహ్మాండము నిన్ను శుభమంగళం, మంగళం మంగళం కోటి దేవ మంగళం నంగనీకయ్య కోటి దేవ మంగళం, బొజ్జ గణపతి
అమ్మ, నాకు అన్ని కావాలా? రామమ్మ, నాకు అన్ని కావాలా?
ఏందిరా?
తండ్రి జయ మంగళం, స్కంద జనక నీకు మంగళం.
అమ్మమ్మ, నాకు అన్ని కావాలా?
ముందుకు రా, అటు పోరా.
చేసే పిండి ఉంటుంది కదా, అది పలచగా చేసి.
కార్తిక్. ఆడికి పోకురా, చెప్పులు చేసుకోలేదు.